తగరపువలస అండి. తగరపువలస అనీట్స్ కాలేజ్, డెంటల్ కాలేజ్ అండి అది. అనీట్స్ కాలేజ్ అది. ఇది అనీట్స్ తగరపువలస డెంటల్ కాలేజ్ హాస్టల్ అండి ఇది. సో ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి ఇది. యాక్చువల్గా ఎయిటీ ఫీట్ రోడ్ ఇదిలాగా ఎనభై అడుగుల రోడ్డు కుదించి సిక్స్టీ ఫీట్ చేశారు ఇది. సో ఇవన్నీ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, ఇవన్నీ కూడా అపార్ట్మెంట్స్ ఇవి. ఈ బ్యాక్ సైడ్ అనిత అనీట్స్ కాలేజ్ అండి ఇది బ్యాక్ సైడ్. సో ఇది ఇలాగా ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్ మధ్యలో అది ఈ బిట్టులా సేల్ అండి. ముప్పై ఒక సెంటు. ఇలా అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా అపార్ట్మెంట్స్ ఇవి. ఇలా ముప్పై ఒక సెంట్ అండి ఇది. ఇలాగా ముప్పై ఒకటి సెంట్లు ఫర్ సేల్. ఇది చుట్టూ అపార్ట్మెంట్స్ అవి ఇవి కూడా అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా. ఇలా బోర్ కూడా కూర్స్తారు, ఇది బోర్ కూడా వేసి ఉంచారు. ట్రాన్స్ఫార్మర్ ఇది, ట్రాన్స్ఫార్మర్ లైటింగ్ మొత్తం వైర్. ఇది ఎయిటీ ఫీట్ రోడ్, ఇది ఎయిటీ ఫీట్ రోడ్ వస్తుందండి అది. ఎయిటీ ఫీట్ రోడ్ సిక్స్టీ ఫీట్ వరకు కుదించారు. ఇది అనీట్స్ కాలేజ్ బ్యాక్ సైడ్ అండి. అనీట్స్ కాలేజ్ బ్యాక్ సైడ్ అనేది ఇలాగా తగరపువలస నేషనల్ హైవే నుండి half K M one K M below వస్తుందండి ఇదిలా ఈ బిట్టు. ఇది ఇలా బిట్ ఫర్ సేల్ అండి. ఇలాగా సేలు అండ్ వీలైతే డెవలప్మెంట్కి ఇస్తారు, మంచి బిల్డర్ ఉంటే డెవలప్మెంట్కి ఇస్తారు, లేదంటే సేల్. గజం ముప్పై వేలు చెప్తున్నారండి. ఇలాగా గజం ముప్పై చెప్తున్నారు, గజం ముప్పై వేలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. లేదంటే డెవలప్మెంట్కి వెళ్తే మంచి బిల్డర్ ఉంటే డెవలప్మెంట్కి ఇస్తారు వీలైతే, అండ్ అవుట్ రేట్కి ఇస్తారు. ఇది ఇలా ముప్పై ఒక సెంట్ అండి. ఇలా తగరపువలస ఎయిటీ ఫీట్ రోడ్ అండి ఇది. అనీస్ కాలేజ్ అండి అది. పక్కన బ్యాక్ సైడ్ అనీస్ కాలేజ్ ఉంది. అనీట్స్ కాలేజ్, అనిల్ నీరుకొండ కాలేజ్, అది కూడా కాలేజ్. ఎన్ని చుట్టూ కాలేజ్ ఇవన్నీ కూడా ఇవన్నీ అపార్ట్మెంట్స్. ఇది అపార్ట్మెంట్ మధ్యలో ముప్పై సెంట్లు ఫర్ సేల్.